Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే 6:55 అవుతుంది అనమాట టైం. బెండకాయలు అయితే కట్ చేసిన, కూర వండుదాం అనేసి. ఇక్కడేమో అన్నం అవుతుంది, ఇక్కడనేమో వాటర్ పెట్టేసిన, వాసనలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ టేబుల్ కూడా క్లీన్ చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న డ్రెస్సులు ఇట్లా అన్నీ ఇక్కడైతే పెట్టేసిన అనమాట. మా బిట్టు లేవలేదు, మా చిన్ను అయితే బయట ఉన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? బయట అక్కడైతే ఉన్నాడు అనమాట. ఓకేనా? ఇప్పుడు వంట అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? టిఫిన్ అయితే చేయాలి, దోశ. నిన్నైతే కొంచెం పిండి ఉండేది నిన్నటిది, అదైతే ఇప్పుడు టిఫిన్ చేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. వచ్చిండు. ఎంతసేపు ఉన్నాడు? కాలు నొప్పి, కాలు నొప్పి అవుతుంది కానీ నాడు కడుపు బ్రష్ చేసుకో. 7 అవుతుంది ఫ్రెండ్స్ టైం అయితే ఇక. ఓకేనా? గంట అయితే అవుతుంది. మేము ఇంకా రెడీ కావాలి. బ్రష్ కూడా వేసుకుంటలేడు మా చిన్ను చెప్తుంటే. ఓ చిన్ను బ్రష్ వేసుకో. ఫ్రెండ్స్ దోశలు అయితే వేస్తున్నా. ఇక్కడైతే ఇంకొకటి అవుతుంది అనమాట, ఇక్కడ పిండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి అయితే పోసిన అనమాట దోశ. రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా? చట్నీ అయితే టమాటా చట్నీ ఉంది, ఏమైతే చేయలేదు. ఓకేనా? రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. మళ్ళీ మా లక్ష్మణ్ వచ్చినాక అయితే వేస్తా, తినేసి వెళ్ళిపోతాడు అనమాట. ఓకేనా? ఇప్పుడు మా చిన్నుకైతే తినిపిస్తాను అనమాట. టైం అవుతుంది, 8 అయింది టైము. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కాసేపు అయినాక అయితే తింటా అన్నమాట. ఓకేనా? టమాటా చట్నీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను రెడీ అయిపోయాడు. లే చిన్ను, చిన్న. ఫ్రెండ్స్ మా లక్ష్మణ్కి అయితే దోశలు వేస్తున్నా. మా చిన్నునైతే దింపనీకి వెళ్ళిండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అవుతుంది. ఓకేనా? హలో ఫ్రెండ్స్, మా చిన్న అయితే ఇంటికి వచ్చేసిండు. స్కూల్ లేదంట, మార్నింగ్ మెసేజ్ పెట్టినారంట, కానీ వీళ్ళ డాడీ చూసుకోలేదనమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళి అయితే వచ్చిండు అనమాట మళ్ళీ రిటర్న్. మా బిట్టు ఇప్పుడే లేచిండు. బ్రష్ చేపియాలి, చాయ్ తాగిపియాలి.
పుచ్చకాయ ఆపియాలి.
దోశ కూడా ఒకటి తినిపించాలన్నమాట.
అవును మళ్ళా.
ఓకేనా? మా చిన్ను అయితే 2.5 తిని వెళ్ళిపోయిండు స్కూల్కి. స్కూల్ ఉందేమో అనేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు. ఓకేనా ఫ్రెండ్స్? మా బిడ్డకైతే ఇప్పుడు రెడీ చేసినాక అయితే ఇళ్ళల్లో జాడు కొట్టాలి పని ఉంది. అక్కడైతే వాటర్ పెట్టేసుకున్నా, అంటే మా లక్ష్మణ్ వచ్చింది కదా పెట్టమన్నా అనమాట. బట్టలు ఉన్నాయి ఇక్కడ, బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే పిండాలన్నమాట. లే ఇట్రా, నువ్వు ఇట్రా ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఇట్రా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు అన్నం తింటున్నారు. ఇప్పుడే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి వచ్చిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను కూడా అన్నం తినేస్తా. ఓకేనా? సైలెంట్ కూర్చో చిన్ను. ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బొమ్మ అయితే తీసుకొచ్చుకున్నాడు అనమాట. ఓకేనా? మా బిట్ట తీసుకొచ్చుకున్నాడు. పట్టుకో, బాగుంది. అడబెట్టు, అడబెట్టు, అడబెట్టు పోనాడు. అడబెట్టేసే, పైన పెట్టేసే, పైన పెట్టేసే.
ఏనుగు
ఓకేనా friends? Hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే వాటర్ వస్తున్నాయి అన్నమాట. మంచినీళ్ళు అయితే పట్టేసిన, ఒక టిన్ను 2 బిందెలు అనమాట. బాసనలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట, క్లీన్ చేయాలి. ఓకేనా? బయట కూడా వాకిళ్ళి కడిగేసిన అనమాట నల్లు వచ్చినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు అయితే ఇంకా లేవలేదు, పడుకున్నారు. కరెక్ట్ టైం 4:45 అవుతుంది అనమాట టైము. ఓకేనా? వాటర్ అయితే పట్టేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సేమియా పాయసం అయితే వేస్తున్నా. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని సేమియా అయితే వేయించిన అనమాట. తర్వాత పాలు వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసి యాలకుల పొడి అయితే వేసిన ఒకటి దంచి. ఇప్పుడైతే చక్కెర వేయాలి, ఇంకా చక్కెర వేయలేదు. ఏంది చక్కెర కావాలా నీకు? చక్కెర తినద్దు, దగ్గుస్తుంది. తింటావా? సరే. పిల్లలు అయితే లేచినారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా బిడ్డ లేచిండు. హాయ్ చెప్పు, హాయ్ చెప్తే చక్కెర ఇస్తా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చక్కెర తింటావా? తినొద్దు చక్కెర. మా చిన్నవాడేమో సైకిల్ దొక్కుతుండు ఫ్రెండ్స్. చూడండి ఇంట్లో సైకిల్ దొక్కుతుండు. లేను లే,
అమ్మ తాగు తగ్గుతుంది.
లే నువ్వు సైకిల్ ఆడ పెట్టి రాపు ఫస్ట్. నువ్వు సైకిల్ దొక్కకు ఇంట్లో, లే ప్లేస్ లేదురా అంటే సైకిల్ దొక్కుతున్నావు. అక్కడ పెట్టున్నాడు, సైకిల్ ఆడ పెట్టుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. కొంచెం ఇప్పటికైతే వేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చక్కెర వేసేసిన.
ఇది కంప్లీట్ అయినాకైతే వీడియో అనేది తీస్తా. ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సేమ్ అయితే రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ తినేసిన, బాసనలు ఉన్నాయి తోమాలి. పిల్లలు తింటున్నారు, నేను తినేసిన అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, కుంటికూర పచ్చడి అయితే వేస్తున్నాను అనమాట. కరీంనగర్ సైడ్ గోంగూర అంటారు దీన్ని. ఓకేనా? వెల్లుల్లి రెడీ తీసేసుకున్న, కరివేపాకు ఇందులోనే వేసిన, పచ్చిమిర్చి ఇందులోనే వేసిన అనమాట. ఇవైతే రెడీ పెట్టేసిన. ఇక్కడనేమో కడాయి పెట్టేసిన, ఇందులో నూనె వేసి అయితే అవన్నీ వేయించుకుంటా. వేయించేసినాక తర్వాత ఈ కూర అంతా దగ్గరకు వచ్చినాక కొంచెం అయితే మిక్సీ ఒక్కటేసారి ఇట్లా తిప్పేస్తాను అనమాట. ఓకేనా? రేపైతే పచ్చడి, అది దోశల పిండి ఇంకా ఉంది, రేపటికైతే కంప్లీట్ అయిపోతుంది. రేపటికి పచ్చడి అన్నమాట ఇది దోశలకి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం అయితే వండాలి, కర్రీ అయితే ఉంది, మార్నింగ్ చేసింది సరిపోతుంది, ఇప్పటికి సరిపెట్టుకుంటాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? కూర అయితే ఏం చేయను, ఓన్లీ పచ్చడి వేసేసి అన్నం అయితే వండేస్తున్నా. ఓకేనా? వీళ్ళేమో ఇక్కడ ఆడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. ఓకేనా? కొంచెం వేడిగా ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడేమో అన్నం అవుతుంది. అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే బాసనలు పడిపోయినాయి అన్నమాట. మళ్ళీ ఇవైతే వాష్ చేస్తా, తిన్నాక చేస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సీరియల్ చూస్తున్నాం.
ఎక్కడో ఎలక చచ్చిన వాసన వస్తోంది. ఇవి వెలిగించి ఇల్లంతా తిరుగుదామని.
ఏంటిది అది? స్ప్రైట్ ఎందుకు తాగుతున్నారు?
ఆ వాసన నాకేమీ రావడం లేదే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా.
ఏంటి ఎదురు ప్రశ్నిస్తున్నావు?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
అసలు ఏ మాట
ఓకేనా? Bye friends, good night,
మీరే. అప్పుడు నేను చెప్పిందే కరెక్ట్. వెళ్ళి పని చూసుకో.
bye.